ఎవరు కొడుతున్నారు?
మీకు ఎవరు కొడుతున్నారు?
నర్స్ మేడం గారండి. మాకేమోనండి తామెరుంది కదా, మాకు మొత్తం మచ్చలు ఉన్నాయండి. ఎవరికి కూడా అలా ఉండలేదండి. కానీ పుచ్చిపోయి ఉన్నాయనండి, కొట్టారండి అందరికండి. బట్టలు ఇప్పేసి రాయండి అన్నారండి. అంతము అలా బట్టలు విప్పిన బట్టలతో అంతేనండి, గుంటతో కొట్టారండి.
ఇంకేం చేస్తారమ్మా?
మళ్ళీ అండి ఈ గుంపెనగండి
గుంపెనగండి వాళ్ళకి టీచ్ చేస్తే మీరు పోతే మాకు ప్రశాంతంగా ఉంటుంది మా మనసు అంటున్నారండి.
దరిద్రం మళ్ళీ మా ఊరు పక్క వాళ్ళకందరికండి
ఏంటి?
చెడిపి చెడిపి అంటే
అలాగే ఎవరు తిట్టారు మీకు?
నర్సు మేడం గారండి.
నర్స్ మేడం గారా?
కొడుతున్నారమ్మా?
అవునండి.
మీకేనా ఇంకా చాలా మంది?
మాకే కొట్టారండి.
అంటే మీ కురుకులు వచ్చిన వాళ్ళకేనా అందరికా?
మాకే కొట్టారండి.
లేదా కురుకులు వచ్చిన వాళ్ళకా?
ఎప్పుడు గుంపెనగండి అంటేనే తిడతారండి. ఒకసారి జసక్క వాళ్ళు గోడలు దూకారు కదండి, అప్పటి నుంచి అండి ఇప్పుడు గుంపెనగండి వాళ్ళకే అంటారండి.
గుంపులో ముండాలంటే బయటకు వెళ్ళిపోతే ఒక దరిద్రం వదిలిపోతుంది.
అప్పుడు టెన్త్ పోయాక ఇప్పుడు మీరు తగలెట్టారా అంటున్నారండి.
అంటే అమ్మా
మీ కొంపలు ఇలాగే ఉంటారా, ఇక్కడ కూడా ఇలా ఉంటున్నారు, అలాగా మీ పేరెంట్స్ కూడా ఇలాగే ఉంటారా అంటూ తిడుతున్నారండి.
పేరెంట్స్ కూడా తిడుతున్నారండి. ఆమె ఉన్న వాళ్ళకి మొత్తం తిడుతున్నారండి. మీకు
ఒక్క
ఇంతకాలము మేము చెప్పలేదా?
మీరు చెప్పారు అసలు? ఎట్లా చెప్పారా మీరు?
చెప్పాలనుకున్నామండి, కానీ
హెచ్ఎం మేడం గారు కూడా మచ్చలకు చూసేసండి, బాబాయ్ ఎలా పుచ్చిపోయి మళ్ళీ మేడం గారు మళ్ళీ తిడతారని
అనుకున్నారండి.
భయాన్ని చెప్పలేదు.
అవునండి.
చెప్పాలనుకున్నారు కానీ చెప్పలేదు.
లేదు.
వాటి గారు తెలిసే విషయం
తెలుసా?
ఇక్కడ వార్డెన్ ఒకటేనండి.
ఆమె ఏమంటారు?
మీ వార్డెన్ ఎవరు?
హెచ్ఎం గారే.
రికార్డు మొత్తం ఇవిడే రాస్తుంది మంగమ్మ.
అంటే ఆవిడ రాస్తుంది కానీ
బాగానే ఉంటుంది.
ఏం పేరమ్మా?
సాధుల ఆనందలక్ష్మి.
ఏ క్లాస్ అమ్మా నువ్వు?
7th class అండి.
నీ పేరమ్మా?
పీసల రాములమ్మ అండి.
ఏ ఊరమ్మా?
గుంపెనగండి అండి.
ఏ క్లాస్ అమ్మ నువ్వు?
9th class అండి.
ఏం పేరమ్మా?
కెచ్చ సోమలమ్మ అండి.
సేమ్ నీకు కూడా అలా కొట్టా అదే విధంగా కొట్టారా? ఎలా కొట్టారు చెప్పమ్మా?
చేతితో కొట్టారా, కర్రతో?
కర్రతో కొట్టారండి.
ఎవరు కొట్టారు?
నర్స్ మేడం గారు.
ఎందుకు?
తామర ఉందండి.
తామర ఉందానా?
అవునండి. లలిత కూడా అండి నిన్న నుంచి తిడుతున్నారండి ఉందండి.
ఏడు రోజు ఏడుచుకుంటూ ఉండాల్సింది అవుతుందండి.
వారి నాన్నకి దానికి ఎయిత్ క్లాస్ దేవమ్మకి అండి, మీకు సెడుపు ఉందంట కదా అంటే తిడతారండి.
సెడుపుంది అంటున్నారండి.
ఈరోజు కూడా అదే తిట్టారండి.
రామలక్ష్మణ
చేస్తారు మేడం గారు?
బట్టలు ఎవరు తీసుకోవాలి, ఎవరు చేసుకుంటారు?
ఉతక పెడుతున్నారండి,
ఉతుకబెడతారండి.
అంటే వాళ్ళ బట్టలు మీ చేతి ఉతికిస్తారా?
వాళ్ళు
వాళ్ళే ఉతక పెడతారండి.
వాళ్ళే ఉతుకబెడతారండి.
వారి బట్టల
అవునండి.
మరి గిన్నెలు కడితే పంపించడాలు, వాళ్ళు ఏం చేయడం అట్లా.
వారి సేవ చేయకపోతే అండి, మేమైతే చిన్నప్పుడు చేసేవాళ్ళం టీచర్స్కి
మా టీచర్స్ కింద చేసేవాళ్ళం, మీరు మా కింద పని చేయడానికి అలా అవుతున్నారేంటి?
అంటారండి,
ఎయిట్న వరకు చదువుకుంటుండే మనం సడన్ టైంకి చికెన్ సిల్వర్ పాలు తాగడం సడన్ టైం ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు పిల్లలు అంటారండి. చదువుతుండేమంటే ఏం చదువుతున్నారు, గొప్ప చదువులు చదువుతున్నారు మరి అని తిడతారండి మమ్మల్ని.
తిడతారండి అంటారండి.
మిమ్మల్ని?
అవునండి.